రంపచోడవరం నియోజకవర్గం టిడిపి అభ్యర్థిగా పార్టీకి కష్టపడిన వారికే ఎమ్మెల్యే అభ్యర్థి టికెట్ ఇవ్వాలని రాష్ట్ర అధికార ప్రతినిధి కనిగిరి రాంబాబు, రాష్ట్ర ఎస్టీ సెల్ కార్యదర్శి పి వెంకట్రెడ్డి, మాజీ ఎంపీపీ తీగల ప్రభ, మండల నాయకులు విజ్ఞప్తి చేశారు. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరంలో టీడీపీ నాయకులు కనిగిరి రాంబాబు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రంపచోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి అహర్నిశలు కష్టపడి తెలుగుదేశం పార్టీకి గుర్తింపు తెచ్చిన వంతల రాజేశ్వరిని కాదని ఎవరో తెలియని మిరియాల శిరీషాదేవికి పార్టీ అధిష్టానం ఎమ్మెల్యే అభ్యర్థులా ప్రకటించడం విచారమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం రంపచోడవరం నియోజకవర్గంలో ఒక భయంకరమైన నాయకుడు వైసీపీ నాయకుడిని ఎదుర్కొని తీవ్ర ఇబ్బందులు గురవుతున్నామని, ఇవి దృష్టిలో ఉంచుకొని పార్టీ గెలుపు గుర్రానికే ఎమ్మెల్యే అభ్యర్థి టికెట్ ఇచ్చి పార్టీ గెలుపుకు అవకాశం కల్పించాలని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గంగవరం మండలంలో మరి తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మరి రంపచోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి మరి తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరు కష్టపడి పనిచేశారో వాళ్ళకి ఇచ్చినట్లయితే మరి చేసి ఉండేవాళ్ళమని మేమందరం కూడా ఆవేదన చెందుతున్నాం.
ఇప్పటికైనా పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్, పార్టీ పెద్దలు రంపచోడవరం ఎమ్మెల్యే అభ్యర్థిపై పునరాలోచించి వారం రోజుల్లో కష్టపడిన వారికి ఎమ్మెల్యే అభ్యర్థి టికెట్ ప్రకటిస్తారని వారు కోరుతున్నారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీపీ తురోతు శ్రీరాములు, ఎంపీటీసీ ఆదినారాయణ, మాజీ సర్పంచ్ సూరమ్మ, మాజీ ఎంపీటీసీ కోసు బుల్లి అమ్మ తదితరులు పాల్గొన్నారు.
దీన్ని మరి అధిష్టానం పునరాలోచన చేసి కష్టపడి పనిచేసిన వారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇస్తే మేము అందరికీ నమస్కారం అండి. ఈరోజు గంగవరం మండలంలో మరి తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మరి రంపచోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే టిడిపి అభ్యర్థి మరి తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరు కష్టపడి పనిచేశారో వాళ్ళకి ఇచ్చినట్లయితే మరి చేసి ఉండేవాళ్ళమని మేమందరం కూడా ఆవేదన చెందుతున్నాం. దీన్ని మరి అధిష్టానం పునరాలోచన చేసి కష్టపడి పనిచేసిన వారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇస్తే మేము చక్కగా పనిచేస్తామని ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నానండి.